శ్రీకృష్ణుడు అందాన్ని కవి తన హృదయంతో వర్ణించిన అద్భుతమైన దృశ్యం. కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయున్ కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. కృష్ణుడి నుదుటిపై కస్తూరితో చేసిన తిలకం ప్రకాశిస్తోంది. ఆయన వక్షస్థలంపై దివ్యమైన కౌస్తుభరత్నం మెరుస్తోంది. ముక్కు చివర భాగంలో అందమైన ముత్యపు ఆభరణం అలంకరించి ఉంది. కరతలంలో మాధుర్యమయమైన వేణువు ఉన్నది. చేతులలో కంకణాలు మెరుస్తున్నాయి. శరీరం మొత్తం గంధమయమైన చందనం పూసి ప్రకాశిస్తోంది. కంఠంలో ముత్యాల హారం సొగసుగా మెరుస్తోంది. చుట్టూ గోపికలతో నిండిపోయి గోపాలకులలో అగ్రగణ్యుడైన శ్రీకృష్ణుడు వెలుగొందుతూ ఉన్నాడు.